తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
కన్న బిడ్డలనే కనికరం లేకుండా ఒక కసాయి తండ్రి పిల్లలకి చాక్లెట్లు ఇప్పిస్తానని బండిపై తీసుకెళ్లి ఒక్కొక్కరిని ఒక్కో చోట పెట్రోల్ పోసి కాల్చేశాడు. ఈ విషయం చెప్పడానికే నాకు ఏడుపొస్తుంది. అలాంటిది కన్న బిడ్డలు, అందులోనూ అన్యం పుణ్యం ఎరుగని పసి ప్రాణాలు తండ్రి ఏం చేస్తున్నాడో తెలియక చూస్తూ నిలబడిపోయారు. ఆ తండ్రి చేతిలో కాలి బూడిదయ్యారు. ఇంతటి దారుణానికి కారణం భార్యతో మొదలైన చిన్న గొడవ, ఆ ఫ్యామిలీలో వచ్చిన చిన్న తగాదా. కూర్చొని మాట్లాడితేనో లేక కాసేపు ప్రశాంతంగా ఆలోచిస్తేనో అయిపోయే విషయానికి క్షణికావేశంలో ఆ పసి ప్రాణాలను బలిచేశాడు. అది కూడా వాళ్ళపై పెట్రోల్ పోసి నిప్పంటించి చంపేశాడు. ఒంటిపై చిన్న నిప్పురవ్వు పడితేనే తల్లడిల్లిపోతాం. అలాంటిది ఆ పసివాళ్ళు ఎంతటి నరకయాతన అనుభవించి ఉంటారో ఒక్కసారి ఊహించండి. తలుచుకుంటుంటేనే ఒళ్ళు గగుర్లు పుడుతోంది. ఈ కసాయి తండ్రి చేసిన ఈ దారుణాన్ని, ఈ అమానుష ఘటనని మీకు కళ్లకు కట్టినట్టుగా ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే ఇలాంటి ఘోరాలని పూర్తిగా తెలుసుకోగలరు. మీ కళ్ళెదుట ఇలాంటివి జరగబోతుంటే వాటిని అడ్డుకోగలరు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలము పెద్దబోయపల్లికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లు ఫర్టిలైజర్ షాప్ నడుపుతుండేవాడు. ఇతనికి 12 ఏళ్ల క్రితము తన మేనమర్దలైన దీపికతో పెళ్లి జరిగింది. వీరికి ముగ్గురు సంతానం. పెద్ద కుమార్తె మోక్షిత, రెండో కుమార్తె వర్షిని, చిన్న కుమారుడు శివధర్మం. ఆగస్టు 30న భార్యతో గొడవ పడ్డాడు వెంకటేశ్వర్లు. ఇక ఆ మరుసటి రోజు ఉదయం నుంచి కనిపించకుండా పోయాడు. అంతేకాక తన ముగ్గురు పిల్లలు కూడా కనిపించలేదు. కంగారు పడిన భార్య బంధువులతో విషయం చెప్పింది. చుట్టుపక్కల ఎంత వెతికినా భర్త పిల్లల ఆచూకీ తెలియలేదు. ఇక చేసేదేం లేక అతడి కుటుంబ సభ్యులు అక్కడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలోనే వెల్దండ మండలం పెద్దాపూర్ గ్రామ శివారులో వెంకటేశ్వర్లు డెడ్ బాడీ దొరికింది. అతను ఆత్మహత్యగా చేసుకున్నాడని పోలీసులు చెప్పారు. అక్కడ అతని బైక్ నెంబర్ ఆధారంగా ఇక్కడ పోలీసులు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. ఇక అప్పటికే వెంకటేశ్వర్లు అతడి పిల్లల ఆచూకీ కోసం గాలిస్తున్న కుటుంబ సభ్యులు ఘటనా స్థలానికి వచ్చి చూసి ఆ చనిపోయిన వ్యక్తి వెంకటేశ్వర్లే అని నిర్ధారించారు. అయితే అతనితో పాటు పిల్లలు కనిపించకపోవడంతో పోలీసులకు మరో ఆందోళన మొదలైంది. వెంకటేశ్వర్లు ఏ రూట్లో వచ్చాడో మొత్తం ఆ రూట్ని స్కాన్ చేశారు. శ్రీశైలం నుంచి హైదరాబాద్ రోడ్లో వారు ప్రయాణించినట్లు తెలుసుకుని మార్గ మధ్యంలోని పలు చోట్ల సీసీ కెమెరాలను పరిశీలించారు. ఇక శ్రీశైలం హైదరాబాద్ రూట్లో అజీపూర్ వద్ద ముగ్గురు పిల్లలతో కలిసి తన బైక్పై వెళ్ళినట్లు గుర్తించారు. కానీ Nagar Kurnool Konetipur toll plaza CC కెమెరాల్లో మాత్రం తన పెద్ద కుమార్తెతో మాత్రమే కనిపించాడు. మిగిలిన మరో కూతురు కొడుకు అతనితో బైక్పై కనిపించకపోవడంతో ఆ మధ్యలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల్లో సర్చింగ్ మొదలెట్టారు. అలా వెల్దండ పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తుండగా చివరకు 5 రోజుల తర్వాత గురువారం ఉదయం పోలీసులు భయంకర దృశ్యాలు చూశారు. ఉప్పునూతల మండలంలో ఇద్దరు పిల్లల మృతదేహాలు గుర్తుపట్టలేని స్థితిలో లభించాయి. ఇక వారిని కన్ఫర్మ్ చేసుకోవడానికి వెంకటేశ్వర కుటుంబాన్ని పిలిపించారు. అక్కడ పక్కనే సగం కాలిన బట్టల ఆధారంగా వారిని వర్షిని శివధర్మలుగా గుర్తించారు. ఇక మృతదేహాలు పూర్తిగా కాలిపోయిన స్థితిలో ఉన్నాయి. ఆ తర్వాత కల్వకుర్తి మండలంలో పెద్ద కూతురు మోక్షిత మృతదేహం కూడా కనుక్కున్నారు. అది కూడా కాలిపోయిన స్థితిలోనే ఉంది.
ఆ స్థితిలో చిన్నారులను చూసిన తల్లి, బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. వెంకటేశ్వర్లు ఒక్కో బిడ్డను ఒక్కో చోట చంపాడని పోలీసులు ఒక అంచనాకొచ్చారు. స్కూల్ నుంచి వచ్చిన పిల్లల్ని చాక్లెట్ ఇప్పిస్తానని చెప్పి ఇద్దరు కూతుర్లు కొడుకుని బండిలో ఎక్కించుకుని వెంకటేశ్వర్లు శ్రీశైలం వెళ్ళాడు. అక్కడి నుంచి అదే రోజు రాత్రి పిల్లల్ని తీసుకుని నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం హాజీపూర్కి వెళ్ళాడు. దారి మధ్యలో మొదట పిల్లల చేత పురుగుల మందు తాగించి 31న ఉప్పునూతల మండలం సూర్యాతాండ సమీపంలో చిన్న కుమార్తె వర్షిని, కుమారుడు శివధర్మపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. ఆ తర్వాత కల్వకుర్తి మండలము తాండ్రా సమీపంలో పెద్ద కుమార్తె మోక్షితను కూడా అదే తరహాలో కాల్చి చంపేశాడు. ఇక ఆ తర్వాత కల్వకుర్తికి వెళ్లి పురుగుల మందు కొనుక్కొని తాగి ఆత్మహత్య చేసుకున్నాడు వెంకటేశ్వర్లు. వెల్దండ మండలం పెద్దాపూర్ శివారు బూరకుంట వద్ద బుధవారం ఉదయం వెంకటేశ్వర్ల డెడ్ బాడీ దొరికింది. వెంకటేశ్వర్ల మృతదేహం లభ్యం కావడంతో అతడి సోదరుడు మల్లికార్జునరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వెల్దండ ఎస్ఐ కురుమూర్తి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ముగ్గురు చిన్నారుల ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. సీసీ కెమెరాలు పరిశీలించారు. ఇక దర్యాప్తులో భాగంగా హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారికి ఇరువైపులా ప్రత్యేక బృందాలు గాలింపు కొనసాగించాయి. ఈ క్రమంలో కాలిపోయిన స్థితిలో చిన్నారుల మృతదేహాలు లభ్యమయ్యాయి. ఇక మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబ కలహమే ఈ విషాదానికి కారణమని భావిస్తున్నారు. అయితే ఖచ్చితమైన కారణం వెలుగులోకి రావాల్సి ఉంది. ఈ ఘటన స్థానికులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. గ్రామంలో ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంది. ఇలా క్షణికావేశంలో ఒక తండ్రి చేసిన తప్పుకి ఏ పాపము ఎరుగని ముగ్గురు చిన్నారులు బలయ్యారు. మరి ఇలాంటి ఘటనలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.